నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఈ ఏడాది పాటు కూటమి చేసింది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యేలకు చెప్పారు. అదేవిధంగా ఎమ్మెల్యేలను పనితీరు మార్చుకోవాలని కూడా ఆయన హెచ్చరించారు. మరి ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా సంవత్సరం పాటు కూటమి ప్రభుత్వం ఏం చెయ్యలేదు, ప్రజల్లోకి తీసుకెళ్లాలి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అసలు కూటమి ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేర్చలేదో అవన్నీ కూడా వస్తాయని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరి వీరిద్దరూ ప్రజల్లోకి తీసుకెళ్లాలి అంటూ హామీలు నెరవేర్చారని ఒకరు, నెరవేర్చలేదని ఇంకొకరు చేస్తున్నటువంటి విమర్శల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఒక పక్క chandrababu నాయుడు గారు మనం ఏవైతే ఈ ఏడాది కాలం పాటు చేశామో ఆ హామీలు నెరవేర్చామో వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా చేర్చాలి అంటూ ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు సార్. అదేవిధంగా హెచ్చరిస్తున్నారు కూడా, కొందరు మీ పనితీరు బాగాలేదు, మీ పనితీరును మెరుగుపరచుకోండి అంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి అసలు కూటమి ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకత వచ్చింది, ఇప్పటికే వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదు, దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఆయన ఏంటి వీళ్ళిద్దరూ కూడా ఈ ఈ నిర్ణయాన్ని తీసుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒకటి శ్రావణి, వన్ ఇయర్ అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కాదని కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు అన్నది మనం ఒకసారి గమనించుకోవాలి. chandrababu గారు అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మనం నూట అరవై నాలుగు సీట్లతో మెజారిటీతో గెలిచాం కదా, ఇదే కంటిన్యూ అయిపోద్ది, మనం ఎలా ఉన్నా పర్వాలేదు అనేటువంటి భావన ఎమ్మెల్యేలలో ఎంపీలోనూ ఉండకూడదు. ఎందుకంటే ఆయన అనేక రకమైనటువంటి ఆటుపోట్లు, అనేక రకమైనటువంటి విజయాలు, ఎత్తుపల్లాలన్నీ చూశాడు ఆయన. ఆయన తెలుసు, మనం ఇప్పుడు గురించి ఆలోచిస్తుంటే ఆయన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందుకనే ఈ ఏడాది కాలం పాటు ఇక్కడ chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వారు వారి శాఖల్లో కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడులు తీసుకురావడంలో కావచ్చు, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. బట్ వాళ్ళ ముగ్గురు కష్టపడితే సరిపోదు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం అందరూ సహకరిస్తేనే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అయితే ఈ విషయంలో కొంత కొన్ని చోట్ల అంటే కొంతమంది చేసే పనులు మొత్తం కూటమి ప్రభుత్వమే పడుతుంది. అది ఏ పార్టీ అవ్వచ్చు, మూడు పార్టీలు ఏ పార్టీని అవ్వచ్చు. వాళ్ళు చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏమవుతుందంటే కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వాలు ఇటువంటి జరుగుతున్నాయి అనేటువంటిది ఒక ప్రింట్ పడిపోతుంది. అందుకని ముందస్తు హెచ్చరిక చేశాడు ఆయన. వన్ ఇయర్ అయింది. ఇదే సందర్భంలో మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన అనేక కార్యక్రమాలు చేపట్టినా కూడా అది అప్పట్లో ప్రజల్లో తీసుకెళ్ళడంలో మనం ఫెయిల్ అయ్యాం. అటువంటి తప్పు మళ్ళీ చేయొద్దు. ప్రజలకు మనం ఏం చేసామో, మనం ఏ పరిస్థితుల్లో మనకి రాష్ట్ర ప్రజలు మనకి ఈ ఏ పరిస్థితుల్లో మన రాష్ట్రం ఇచ్చారో, ఆ ఆ టైంలో మనకు ఉన్న ఖజానా పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మనం బేరీ చేసుకుని ఈ సంవత్సరంలో తీసుకొచ్చిన మార్పుని మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళకపోతే ఏమవుతుందంటే అబద్ధం చాలా స్పీడ్గా వెళ్తుంది, నిజాలు వెళ్ళాలంటే చాలా కష్టం. అంటే ఏం చేశారు మీరు అని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఒక ఏదో క్యూఆర్ స్కాన్ పెట్టి కొన్ని క్వశ్చన్ తయారు చేసుకుని అతను ఏదో ఇంటింటికి వెళ్ళమని ఆదేశాలు ఇస్తూ ఉంటాడు. అతను వాళ్ళ పార్టీ నాయకులకి అందరికీ ఆదేశాలు ఇస్తాడు కానీ అతను వెళ్ళడు. మీరు గమనించారు, ఎప్పుడైనా పులివెందులో అతను తిరగడం చూసాం మనం, వెళ్ళడైనా. కాకపోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా శత్రువు తన వచ్చిన అవకాశాన్ని ఏదో రకంగా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో బురద జల్లాలనే కార్యక్రమం చేసుకుంటూ వెళ్తాడు. అదే జరుగుతుంది. మనం ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని ఢిల్లీలో నానా రచ్చ చేసి రచ్చ చేసాడు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి సూపర్ సిక్స్ ఫార్ములా ఏమీ అమలుపరచట్లేకపోతున్నారు, రాష్ట్రాన్ని అప్పులుగా కూర్చేస్తున్నారు, కక్ష ధోరణి చర్యలతోటి రాష్ట్రంలో ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఇటువంటి ఒక తప్పుడు ప్రచారాలు ఏదైతే చాలా బలంగా వాళ్ళకి కొంతమంది వాళ్ళకి సంబంధించిన మీడియా కూడా ఉంది, అతను ఆ భావం చచ్చిపోలేదు, ఇంకా ఉంది, బుసలు కొడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అది అది లేచి వాళ్ళు చేసే విష ప్రచారాన్ని ప్రజలు నమ్మకూడదు అంటే మనం కూడా ప్రజల్లో ఉండాలి. అంతే తప్ప అధికారంలో వచ్చేసాం కదా అని మనకి ఇలాగే ఉంటుందని కొంతమంది, లేదు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుందామని కొంతమంది సర్దుకునే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అది ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాం కదా, దానికి ఒక రూపాయి పెట్టుబడి పెట్టాం కాబట్టి పది రూపాయలు సంపాదించుకోవాలనే ధోరణిలో కొంతమంది ఉంటారు. ఈ వీళ్ళు చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పడతాయి కాబట్టి ఒక హెచ్చరికతో కూడిన సూచన చేశాడు ఆయన. ఆయన సూచన చేశాడని మాత్రం అనుకోవద్దు, హెచ్చరిక కూడా చేశాడు. పనితీరులో మార్పు రాకపోతే మాత్రం నేను ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాను అని చెప్పాడు. ఎందుకంటే దాదాపు అనేక మంది కొత్త వాళ్ళకి ఈరోజు ఈసారి మంత్రుల కింద కూడా అవకాశం కల్పించారు. వాళ్ళు వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో పనిచేయాలి తప్ప వచ్చింది అవకాశం కదా అని చెప్పి వెళ్ళిపోతే కష్టం అవుద్ది. సరే, అటు పక్కన జగన్మోహన్ రెడ్డి మరి వెళ్తున్నాడు అంటున్నారు క్యూఆర్ కోడ్ పెట్టుకుని. ఏం వెళ్తాడు, ఏం క్వశ్చన్ వేస్తాడు? ఇప్పుడు ఒక ఇంటికి వెళ్తారమ్మా, తలుపు కొడతారు. ఆ ఇంట్లో ఒక టీచరు సంబంధించిన భార్య ఉంటుంది, టీచర్ గారు స్కూల్కి వెళ్ళి ఉంటాడు అనుకోండి. ఆ భార్యని అడుగుతుంది కదా క్వశ్చన్, నా భర్త ఎంత గౌరవప్రదమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వృత్తిలో చేసేవాడు, మీరు తీసుకెళ్ళి లిక్కర్ షాప్ దగ్గర కాపలా పెట్టారు, మీకు మిమ్మల్ని ఎలా అడుగుతున్నారు ఓట్లు అడమని అని అడుగుతారు కదా. అలాగే ఆ ఇంట్లో ఏమైనా చదువుకున్న పిల్లలు ఉన్నారనుకో, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? ఇప్పుడు డిఎస్సి లాంటివి వీళ్ళు పెట్టారు, ఈరోజు కాకపోయినా రేపైనా ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎలా అడుగుతాకు వచ్చారని చెప్పేసి అడుగుతారు కదా. రైతులు అడుగుతారు కదా, రైతులకు సంబంధించిన ఎన్ని మాయ మాటలు చెప్పావని చెప్పేసి అని రైతులకి ఏదో మేము ఏదో బ్రాండ్ అంబాసిడర్గా మాట్లాడుతూ ఉంటారు కదా, మరి ఏం చేసావని చెప్పి రైతులు అడుగుతారు. మాకు ఎప్పుడన్నా మా ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటలు మా డబ్బులు వేయడం నీకు ఎప్పుడన్నా తెలుసా, ఈరోజు డబ్బులు పడుతున్నాయని అడుగుతారుగా.
అవును.
అది ఉద్యోగస్తులు ఇంటికి వెళ్ళిన ఉద్యోగస్తులు అడుగుతారు కదా, కనీసం మాకు టీఏలు డిఏలు ప్రమోషన్లు పక్కన పెట్టి కనీసం జీతాలు వస్తే చాలు బాబు అనేటువంటి పరిస్థితి ఏర్పరిచావు నువ్వు, ఈ రోజు మాకు ఒకటో తారీఖున జీతాలు పడుతున్నాయి, నువ్వు ఏ విధంగా అడుగుతున్నావు అంటే ఈ క్వశ్చనీర్కి వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి. ఏదో క్వశ్చన్ పెట్టేసి వెళ్ళి ఆన్సర్లు పెట్టేసి ఇతర నువ్వు ఏం మాట చెప్పావు అమరావతి విషయంలో, మూడు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టకూడదని అమరావతిని కావాలని అన్నావు కదా, మరి ఈ రోజున వచ్చి తర్వాత ఏమో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి మాట మార్చావు.
మళ్ళీ ఈ రోజుకి కూడా కుట్ర పడితే అమరావతి ప్రాంతానికి మీరు లెటర్లు రాస్తున్నావు పైన వరల్డ్ బ్యాంక్ ఏడీబీకి ఈ రోజుకి ఆగుతలేదు కదా. అంటే ఇన్ని తప్పిదాలు చేసి వచ్చినటువంటి అవకాశాన్ని నూట యాభై ఒక్క స్థానాలు మీకు ఇస్తే దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది కాకుండా ఈరోజు మళ్ళీ వచ్చి ఏ మొఖాన్ని పెట్టుకుని నువ్వు వచ్చి మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద ఈ స్కాన్ క్వశ్చన్లన్నీ వేస్తున్నావు అని చెప్పి ప్రశ్నలు వస్తాయి.
క్యూఆర్ కోడ్ తోటి స్కామ్ చేస్తున్నారని కూడా, మోసాలు చేస్తున్నారని కూడా.
ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకున్న అలవాటు అది. గతంలో అనేక రకాలుగా టెక్నాలజీని ఉపయోగించుకుని వాళ్ళు హైదరాబాద్ కేంద్రంగా ఎటువంటి కార్యక్రమాలు చేశారో మనం చూసాం. పర్సనల్ డేటా అంతా ప్రజలది సేకరించి చాలా చాలామంది ఇప్పటికీ కూడా చాలా క్వశ్చన్ ఉంది. అనేక మంది ఆడపిల్లలు మాయమైపోయిన ఘటనలు కూడా ఇంకా ఉన్నాయి. నేను అంటుంది ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటువంటి పర్సనల్ డేటా ఏదైతే ఉందో ఆ డేటాని మిస్యూజ్ చేయడంలో వాళ్ళ గనులు. ఇప్పుడు ఆల్రెడీ ఒకటని కాదు, వాళ్ళు చేసే అన్నీ కూడా స్కామ్లు. మనం పదే పదే మాట్లాడతామమ్మా, వాళ్ళు చేసిన ప్రతి స్కీమ్ వెనకాల ఒక స్కామ్ ఉంటుందని. ఇది కూడా ఒక స్కామ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ వెనకాల కూడా స్కామ్ ఉంటుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండకపోతే మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ వ్యక్తిగత సమాచారం అంతా కూడా కొట్టేస్తారు వీళ్ళు. అటు నేను అంటుంది ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒక రాక్షసత్తుడు పోరాటం చేస్తున్నాం. అతను జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అతను అతని గ్యాంగ్ అనేటువంటి ఒక రాక్షసులు వాళ్ళు, కాలకేయులు. అటువంటి వ్యక్తులతో పోరాడేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. chandrababu గారు పదే పదే చెప్తుంది అది. మనం ఎంతో అమరావతికి ఒక పక్క నుంచి ఎంతో కష్టపడుతున్నాం, పోలవరం గురించి కంప్లీట్ చేయాలని చూస్తున్నాం, ఒక పక్కన బనకచర్ల గురించి మనం పోరాడుతుంటే పక్క రాష్ట్రాలు మన మీద ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాయో మనం చూస్తున్నాం. అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు భరోసా ఇస్తున్నాం. అందరూ క్వశ్చన్ అడుగుతున్నారు, లోకేష్ గారు కూడా చెప్తున్నారు కదా, పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే దెయ్యం వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతుంటే మళ్ళీ రాదు జగన్మోహన్ రెడ్డి అనే దెయ్యం రాదు అనేటువంటి ఒక భరోసా కల్పిస్తున్నాం. మరి ఈ విషయాలన్నీ మనం ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాలి కదా. మరోసారి అంటే వస్తే ఈ భూములు మీకు ఉండవు, ఏ విధంగా చేశాడో జగన్మోహన్ రెడ్డి, అసలు మా మధ్యలో శిలాఫలకాలు ఎట్టి జగన్మోహన్ రెడ్డి ఫోటో ప్రింట్ చేయించుకుని ఏ విధంగా చేసుకున్నాడో, పట్టాదారు పాస్బుక్లు మీకు కూడా ఫోటోలు చేయించుకున్నాడు, మనం అన్నీ చూసాం. ప్రజలకు మళ్ళీ గుర్తు చేయాలి. ప్రజలకిలో ఉన్నటువంటి లోపం ఎక్కడ ఉంటుందంటే ఈ ఈ ఏడాది జరిగింది వచ్చే ఏడాది మర్చిపోతారు, మరుపు అనేది గుణం ఉంటుంది ప్రజల్లో. అందుకని పదే పదే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వస్తే మన రాష్ట్రం మళ్ళీ ఎటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతుందనే ఉద్దేశాన్ని మళ్ళీ గుర్తు చేయాలి. గుర్తు చేయవలసిన బాధ్యత ఎలా ఎవరికి ఉందంటే ప్రజాప్రతినిధులకు ఉంది. వాళ్ళకి ఆల్రెడీ కొంతమంది కొత్తగా జరిగినట్టు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా chandrababu గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ ఇటువంటి వ్యక్తులు చెప్పేటువంటి సూచనలన్నీ తీసుకుని ప్రజల్లో ఇదిగో మీ ఏడాదిలో ఇది చేసాం అనేటువంటి ఒక రిపోర్టు, ఏడాది రిపోర్టు ప్రజల ముందు పెట్టాలి. ఎక్కడికెక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాలి. ప్రతిదీ ప్రెస్ మీట్ పెట్టి chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పారు కదా. ఎక్కడికెక్కడ ఏదైనా ఇష్యూ వచ్చిందంటే ఇమ్మీడియట్గా ఆ జిల్లాలోని వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టుకోవాలి. మళ్ళీ పైనుంచి ఆదేశాలు వచ్చే వరకు కూడా ప్రెస్ మీట్లు పెట్టట్లా, అది కూడా లోపం ఉంది. నేను అంటుంది మూడు పార్టీల గురించి చెప్తున్నా, నేను ఒక పార్టీని నిందించట్లా. మూడు పార్టీల వ్యక్తులు కూడా అలాగే ఉన్నారు. ఈ మధ్యన కొంతమంది ప్రోగ్రెస్ రిపోర్ట్ చాలా దారుణంగా ఉంది.
అంటే వాళ్ళు ఏం చేయకుండా సైలెంట్గా కూర్చుంటున్నారు కొంతమంది. కొంత అదే chandrababu గారు చెప్పింది ఏంటి, కొంతమంది ఏమో చిన్న పని చేసి పెద్ద హడావిడి ప్రచారం చేసుకుంటున్నారు, కొంతమంది ఎంత పని చేసినా చెప్పుకోలేకపోతున్నారు. రెండు తప్పే, రెండు తప్పే. కాబట్టి ఖచ్చితంగా మేము ఇక్కడ కష్టపడుతున్న దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళవలసిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి మీరు అందరూ గడప గడపకు వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ కూడా వెళ్తున్నారు. మనం సమాధానం చెప్పకపోతే ఏమవుతుందంటే వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటారు ప్రజలు. కొంత అమాయకులు ఉంటారు కదండి, నమ్ముతారు. అది ఎక్కడ కొన్ని ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి, కులమో మతమో రకరకాల ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నిజాలు చెప్పడానికి ప్రయత్నం చేయండి, ప్రజల్లో ఉండండి. మీరు ఎక్కడెక్కడో ఉంటే కుదరదు. ప్రజలు మనకి ఎంత అధికారం ఇచ్చారు అంటే, ఎంత అవకాశం ఇచ్చారంటే అది మనకు బాధ్యత, అది గుర్తెరిగి మసలించుకోని చెప్పి పదే పదే విషయం చెప్తున్నారమ్మా. ఖచ్చితంగా ఆయన ఒక మాట కూడా అన్నారు, ఖచ్చితంగా చర్యలు కూడా ఉంటాయి అన్నారు. ఆ చర్యలు ఏ విధంగా ఉంటాయో, ఎందుకంటే అంత సున్నితంగా కనపడతారు కానీ chandrababu గారు కొన్ని కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. అటువంటి పరిస్థితులు రాకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరో కొన్నాళ్ళు, అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే chandrababu గారు అన్న మాటలో వైకుంఠపల్లి ఆటలాగా పైకి కిందకి అనేది అధికారం రావడం మళ్ళీ కోల్పోవడం చేస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది. ఈ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటున్నాడు, ఈ ప్రభుత్వం కొన్నాళ్ళు కంటిన్యూ ఉండాలి, పది పది సంవత్సరాలు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, రాష్ట్రం తిరిగి గాడిలో పెట్టాలంటే ఐదు సంవత్సరాలు సరిపోదు. అంటే అటువంటిప్పుడు ఏం చేయాలి, మనవంతుగా మనం కూడా బాధ్యతగా ఉండాలి, ప్రజలతోటి సమమేకమై ఉండాలి. లేకపోతే మాత్రం వచ్చే నష్టం చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టం వృధా అవుతుంది. ఆ వృధా అవ్వకుండా మళ్ళీ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఎవరైతే కష్టపడుతున్నారో అధిష్టాన నాయకులు వాళ్ళందరికీ కూడా మనం తోడ్పడగా ఉండాలని చెప్పేసి అని అందరూ భావిస్తున్నాం, చేస్తారని కూడా కోరుకుంటున్నాం.
గత ఐదేళ్లు కూడా రాష్ట్రం ఏ విధంగా విధ్వంసకరమైందో వాటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం సంవత్సరం పాటు చేసినటువంటి ఘనతను కూడా తీసుకెళ్లాలని చెప్పి chandrababu గారు దిశానిర్దేశం చేశారని సార్ చెప్తున్నారు. Thank you sir.